చెప్పు.
చెప్పు.
ఎవరక ఏమడతావు? మన మల్లక్క వచ్చింది ఇయ్యాల, నేను వచ్చిన.
అయ్యో, ఎన్ని? ఆరు టమాటాలు తెచ్చింది, ఐదు గుడ్లు తెచ్చింది, ఒక 10 పచ్చిమిరపకాయలు తెచ్చింది, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు.
అల్లం దంచుకోవాలి. గుడ్డు బిర్యానీ అంటున్నావా? మీరు వాడుకోరి, మా మీరంగా తినుండ్రి. గట్టిగా ఉన్నది పేపర్ మాత సున్నా సోని. అందరం మంచిగా ఉన్నాం, మీరంతా మంచిగా ఉన్నారా?
మళ్ళీ ఇవాళ ఎటు పోతుంది? కొత్త చీర కట్టుకొచ్చుకున్నది.
ఎటు వారవ్వా? ఈయనే ఉంటా. ఎటు వాకొచ్చిన ఇది అట్లని చెప్తున్నా మీద సాడీలు బాగా ఏర్చింది.
ఇగో చూడు రవ్వ, కొత్త చీర కట్టుకున్నది చూడు.
సాడీల మనిషి, సాడీలు బాగున్నాయి నా మీద. కుల్లర జుంకాలు వాళ్ళకునేమో నాకునే దానికున్నాయి.
నీకు ఇవన్నీ ఉన్నాయి, నాకు ఒకటే దగ్గర ఉన్నాయి చూడు రవ్వ. ఇవి కూడా బంగారు కావుతాయి.
మొన్న చేపించిన వాళ్ళు దూలం పెట్టి. గొలగొలెట్టున్నది మామిడికాయలు వారు. ఆయ్, నా షర్టాలు చూసుకోద్దా?
నాడు. అత్త పందేశాలకు ఒకనాడు చూసుకో.
నీకైతే లస్స పెడుతున్నా కదా, లస్స తినుకుంటూ నా మీదకి మరబడుతున్నావు.
పెసరపప్పు.
ఏంటికబ్బా మంచిగా పెడుతున్నా. గుడ్డు బిర్యానీ, చికెన్ బిర్యానీ, బొంబడిల బిర్యానీ.
మామిడి పండు దొరికింది.
మా కౌసు లేదు బుక్ ఎత్తా గుండెలకు దిగంది. నీ గుద్దుడు భూమిలో అని నేను కొట్టయ్యా.
అది పై రాజేసింది నాడు.
రాజేస్తుంది మంచిగా.
కూతున్న తాత.
కూర్చున్న కొంబడి పెట్టిన
కలవడుకున్నాను.
ఎందుకు కాలు పడుతున్నాడు? అయ్యో మళ్ళక్క ఇంకా ముందు చేస్తానవ్వా.
వంట కలుగుతుంది.
ఇక్కడ మన పార్కం పడక మరి ఇట్లా మాట మాట్లాడితే ఏమే నువ్వు సోని?
పట్టి.
కొండలు అంటుకుంది. ఊరికి కొత్త చోట వస్తున్నట్టు సోని.
కొత్త కొత్తగానే పడుతున్నాయి ఇలా.
ఇదిగో.
అలుపు వెళ్తున్నా. అయ్యో, నీళ్ళు పోయి గుడ్లను.
అవి పోయి పార్కం నిలువై. మన బారు మన ఇష్టం.
పెట్టు గుడ్లు.
అరే
పెట్టు.
ఇంకో కొన్ని పోయి.
కొంత ఉప్పు వేసుకోరా. నీకు వచ్చిందే సోనార్ సాని.
ఏమొచ్చింది?
కారం కంట్లో తలిసినంటే అప్పుడున్నది తమాషా.
మూత పెట్టుది.
సరిపోతాయి.
అది అంత చెల్లె.
అంతదే అక్క.
మట సరిపోతుంది.
జరుపుతాం అక్క, అన్నీ జరుపుకుంటూ కూర్చుంటాం అక్క.
అల్లం దోశ.
మళ్ళీ మంచిగా.
నువ్వా?
నేనా మరి?
నువ్వా?
మంచిది, ఈ చేతులు తుంకరపోయి. అందే బాగుంది రుద్దుతా. ఎంత తాలు పెడదాం?
అన్నీ తలపెట్టు నువ్వు.
కూర వండుతాం ఇలా కుండలో.
కుండలో కూర అంటే బాగుంది, బియ్యం పెడతాం. ఇటు ఇయ్యవి ఇట్లా రుద్దు రుద్దుతా. ఎట్లా నువ్వు వాని గొల్లె లెక్క నీకు ఇయ్యరా అందులో. ఇదిగో కాలు ఉంది కదా కొంత మళ్ళా.
ఇవి ఉండలు ఉండలు అత్త తీసేది.
తీసేస్తా తీసేస్తా.
అక్కరమ్మ. రూపాయి అంటున్నా నాకు.
పొట్టు తీయ తీసుకో. పోయి ఇంకా వస్తావా? పోయి ఇంకా పాడు పోయి. ఇంకొంత పోయి.
ఏ
ఏ మంచిగా కొట్టదు కూర.
వాడమ్మాయి.
ఉల్లిగడ్డ, కరివేపాకు. వీరవ్వ ఈ ఏడాదన్న సిలిండర్ కొంటుందో మల్లవ్వ కొనదు.
ఏమో
కొంట మరి దొంగల కథ.
ఆనకాలం వస్తున్నది.
ఏమో ఆనకాలం వస్తుంది సిలిండర్ కొను మాకు. కొంటా మళ్ళక్క?
కొంట కొంట.
మాకు కొని అవ్వా ఎన్నాడు?
ఎన్నాడు?
మెరుగైన కొంట.
ఇవన్నీ అయిపోయినాయి అమ్ముడు. ఇక కొంటావా ఇప్పుడు? కొంటాను మొన్న.
ఇంకా ఉన్నాయి కాయలు, అవి అమ్ముడు వెనక.
ఇగో అట్లనే అంటది అవ్వ, కాయలు లేవు కాయలు లేవు అంటది. తెంపి ఏడుది తెంపు.
అమ్ముకొని తీరం వస్తుంది అవ్వ. తీరం వచ్చి మాకు గీజం తీయస్తుంది.
లగ్గం పోతుందేమో గులాబీ కలర్ చీర కట్టుకొచ్చుకున్నది.
నువ్వు తెచ్చిన మొన్న.
మర్రా అది చీరకు తగ్గట్టు జాకెట్ వేసింది.
నేనా?
మంచిగా ఒక కొత్త చీర కట్టుకున్నావు చూడు ఇక అక్కయ్యలేలు.
నీకేమైందా? నువ్వు పసుపు కలర్ అంగి పచ్చడిది అది సున్ని గాజులు మాడిపోయి ఇక పసుపు ఎత్తున్నా.
మాడిపోయిలా. ముచ్చట బొమ్మల మొగని మరకుండ్రి.
ఏ మరం మర్తే అవన్నీ కూడా ఇస్తామా? ఇస్తే ఉంటాయి, ఏముంటాయి? ఇక టమాటా అన్ని ఇట్లా పోసుకోవాలి.
సారు, టమాటా సారు.
ఏ గుడ్డు గుడ్లు వేయాలి. ఆ గుడ్లు ఈ పొట్టు తీయ దబ్బరిని. అల్లం వేస్తుందా?
అల్లమ్మ కూడా
కారం,
కారం,
ఉప్పు సరిపోతుంది. ఇంకా
చాలా ఎక్కువ ఎక్కువ అంతే.
దుబ్బ దుబ్బ అవుతుంది, మా తక్కువ చేసుకో.
అల్లం.
ఆ గుడ్లు ఇటు పెట్టు, నీళ్ళు వచ్చి పొట్టు ఇస్తా.
ఇక్కడ మేము తింటాం అనుకుంటున్నావా?
నువ్వు ఉండు, నువ్వు ఉండు, మేము లగ్గం
కుడుక పొడి.
అంతేనా?
కమ్మగత్తది కూర. నువ్వు అంటావని మాకు తెలిసి కొంత.
నువ్వు ఎట్లయితే అనాలా?
ఆమె కూర ఇంటి కాగానే బియ్యంకు తాళి పెట్టుకుందామా?
గుడ్లు. ఒక 5 నిమిషాలు ఉడికితే అయిపోతుంది.
అవ్వా నీకు ముక్కులో
సురుకు పెట్టావా?
కట్టు పెట్టు.
ఎండాకాలం తినము.
ఇంకా కట్టు పెట్టు ఒకటి.